సంపన్నులకైనా సామాన్యులకైనా రైతులు చెమటోడిస్తేనే కడుపు నిండుతుంది. ఆరుగాలం శ్రమిస్తూ దేశం ఆకలి తీరుస్తాడు రైతు. అందుకే రైతే దేశానికి వెన్నెముక అంటారు. కానీ వాతావరణ పరిస్థితులు, నకిలీ విత్తనాలు, రసాయనాలు రైతుల పాలిట యమపాశంలా మారాయి. పుడమితల్లిని నమ్ముకుని పంటలు పండిస్తున్న రైతులకు దిగుబడి రాక పట్టణాలకు వలస పోలేక ఆత్మహత్యే శరణ్యమని భావిస్తున్నారు. రైతు సంక్షేమమే రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి తొలిమెట్టని భావించిన ప్రభుత్వం వ్యవసాయ కమిషన్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. వ్యవసాయదారులకు ఎదురయ్యే సమస్యలను పరిష్కరించేందుకు ప్రణాళికలు రచిస్తోంది. మరి వ్యవసాయ కమిషన్ విధి విధానాలు ఏంటి, తద్వారా రైతులకు ఒనగూరే లాభాలు ఏంటి అనే విషయాలను నూతన వ్యవసాయ కమిషన్ చైర్మన్గా ఎన్నికైన కోదండరెడ్డి మాటల్లోనే విందాం.
వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్న తెలంగాణ ప్రభుత్వము దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయము రైతు సంక్షేమ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్కి కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు, ధరణి కమిటీ సభ్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కోదండరెడ్డి గారిని నియమించారు. ఈ కమిషన్ ఏ విధంగా పనిచేయనుంది, రైతులకు అట్లే వ్యవసాయ అభివృద్ధికి, పంటల ఉత్పత్తికి ఏ విధంగా దోహదం చేయగలదు తదితర అంశాల మీద మనం అడిగి తెలుసుకుందాం. Congratulations sir. Sir, రైతులు, వ్యవసాయం, రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేసిన ఈ కమిషన్ ఏ విధంగా ఉండబోతుంది?
నిజంగా మీరు అన్నట్టుగా వ్యవసాయ కమిషన్ అనేది భారతదేశంలో మొట్టమొదట కాన్స్టిట్యూట్ చేసింది తెలంగాణ రాష్ట్రం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవసాయము, రైతులు, రైతు కూలీలు, వారి సంక్షేమము, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పద్ధతిలో వ్యవసాయంలో అనేకమైన మార్పులు వస్తున్నాయి. అదేవిధంగా రైతుకు అనేకమైన ఇబ్బందులు కూడా వస్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయాన్ని లాభసాటిగా తీసుకుపోవడానికి ఏ కార్యక్రమం తీసుకుంటే బాగుంటుంది అనే మాట వ్యవసాయంలో బాగా రైతులు కానీ, వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ, ఎన్జిఓస్ కానీ, ఎవరినైనా ఆర్థిక శాస్త్రవేత్తలను కూడా అందరితో మాట్లాడి ఈ తెలంగాణలో జరుగుతున్న ఇప్పటి వ్యవసాయంలో లాభసాటి వ్యవసాయం కావడానికి సూచనలు చేయడం ఒక ఎత్తు అయితే, క్షేత్రస్థాయిలో కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన పంటలు ఉన్నాయి. ఉదాహరణకి నిజామాబాద్లో పసుపు పంట ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర ఇదివరకు చెరుకు పంట బాగుండేది కొన్ని 3 జిల్లాలలో, అది కూడా ఇప్పుడు తరిగిపోయింది. సాంప్రదాయ పంటలు తెరమరుగు కావద్దు, అవి బాగా సాంప్రదాయ పంటలు కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇట్లాంటి వాటిని అన్నిటిని కూడా ఏ విధంగా ఎందుకు రైతులు ఏ ఇబ్బందితో ఆ పంటలు పండించడం లేదు అనేది ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, కొద్దిగా నీటి సదుపాయం ఉంటే ధాన్యం పండించే పద్ధతిలో పోతున్నారు. అది ఇరిగేషన్ ప్రాజెక్టు కింద ఉన్నది కానీ, కాలువల పక్కన ఉన్నది కానీ, లేకపోతే భూగర్భ జలాలు బాగుండి బోరు వ్యవసాయంలో ఉన్న అక్కడ కూడా ఎక్కువ ధాన్యానికి పోతున్నారు. దాంట్లో ధాన్యము పండించే రైతులకి పెద్ద సమస్య ఎక్కడంటే సరి అయిన ధర రాకపోవడం.
తెలంగాణలో వాణిజ్య పంటలు తగ్గుముఖం పట్టింది, వాటిని పెంచాలంటున్నారు. అంటే ఎందుకు రైతులు మక్కువ చూపలేదు అసలు ఆ వాణిజ్య పంటల మీద?
ఇప్పుడు పసుపు పంట ఉంది, దానికి ఆ పంట పండించిన వాళ్లకు ప్రతి సంవత్సరం పెట్టుబడి పెరుగుతూ ఉంది. పంట చూస్తే నిజంగానే మంచి పసుపే. ఆ పసుపు ఇక్కడ అమ్ముడు పోక ధర లాక పక్క రాష్ట్రాలకు పోతున్నారు. యాక్చువల్గానైతే ఈ పసుపు ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఈ పసుపు మొన్న కరోనా వచ్చిన తర్వాత పసుపు వాల్యూ ఏందనేది ప్రపంచం అంతా తెలిసిపోయింది. ఎంత మందులు వాడినా పసుపు వాడినప్పుడు రోగ నిర్ధారణ, రోగ నిరోధం తొందరగా జరిగింది. అందువల్ల ఆ పంటలు ఎన్ని ఇబ్బందులున్నా రైతాంగానికి మనం ప్రోత్సహించి ఆ పంటలు కాపాడుకోవడం ఒక ఎత్తు అయితే, మీరు అన్నారు ఇందాక ఎందుకు పండించడం లేదు అని అంటే అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. చూడండి, ఒకప్పుడు పూర్తిగా మెకనైజేషన్ లేదు, ట్రాక్టర్లు కానీ ఇంకోటి కానీ అవన్నీ లేవు. అప్పుడు అంతా ఆ గ్రామంలో ఉండే కూలీలు, వ్యవసాయ కూలీలు పనిచేస్తుంటే వాళ్ళు కూడా హాయిగానే ఉన్నారు, రైతు కూడా బాగానే ఉన్నారు. రాను రాను పెరిగిన పరిస్థితులలో మెకనైజేషన్ అయిపోయింది. సో వ్యవసాయంలో పెట్టుబడి పెరిగి గిట్టుబాటు ధర రాక ఇబ్బందులు పడి ఆర్థిక పరంగా ఇబ్బందులు పడడం వల్లనే ఈరోజు వాళ్ళ పరిస్థితిని మళ్ళీ బాగు చేయడానికి ఈ కమిషన్కున్న బాధ్యతలో ఇది ఒకప్పుడు మహిళలు వ్యవసాయంలో బాగా వాళ్ళ పాత్ర బాగుండే. అదే కాకుండా హైదరాబాద్కు దగ్గరున్న జిల్లాలన్నీ కూడా వ్యవసాయం చేసే కుటుంబాలన్నీ కూడా హైదరాబాద్కు షిఫ్ట్ అవుతున్నాయి. అందువల్ల ఇవన్నీ కూడా ఎందుకు వాళ్ళు హైదరాబాదు ముఖం చూస్తున్నారు, హైదరాబాద్ దిక్కు వస్తున్నారు అనేది కూడా మనం దాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పట్టణీకరణ నుంచి గ్రామాలకు పోతే అది మంచిది కానీ క్షేమంగా ఉంటుంది. కానీ గ్రామాల నుంచి పట్టణాలకు రావడం వల్ల ఇది వ్యవసాయ ఉత్పత్తులు తగ్గడమే కాకుండా ఇది మంచి పద్ధతి కూడా కాదు.
మనం చూసుకుంటే కూడా వ్యవసాయానికి ప్రత్యేకంగా ఒక శాఖ ఉండాలి, అనేక పరిశోధన కేంద్రాలు ఉన్నాయి, కొత్త కొత్త వంగడాలు కనిపెట్టడం కానీ, ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా రీసెర్చ్ సెంటర్లన్నీ కూడా వంగడాలను కొత్తగా తీసుకొస్తున్నాయి. ఒక పక్క వ్యవసాయ శాఖ ఉన్నది. ఇవన్నీ ఉండగా కమిషన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం వల్ల ఏం ప్రయోజనం ఆశించి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది?
వ్యవస్థలు అయితే చాలా ఉన్నాయి. అగ్రికల్చర్కు సంబంధించి అగ్రికల్చర్ కమిషన్ ఉంది, హార్టికల్చర్ ఉంది. ఇవన్నీ ఉండంగా కూడా నిజంగానే, ఎందుకంటే ఈ వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. అందుకే ఈ కమిషను తీసుకురావాల్సిన పరిస్థితి అనివార్యమైపోయింది. ఏ విధంగానైతే మనము బడ్జెట్లో రైల్వే బడ్జెట్ ఏ విధంగా పెడుతున్నామో అట్టనే వ్యవసాయ బడ్జెట్ కూడా సపరేట్గా శాసనసభలో పెట్టాలనేది కూడా ఒక విధి విధానం కూడా నిర్ణయం అయిపోయింది. ఒక్కసారి పెట్టడం కూడా జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే డిపార్ట్మెంట్లు చాలా ఉన్నాయి, కానీ వాటి ఉనికి లేదు, వాళ్ళు సరిగ్గా పనిచేయటం లేదు కూడా, వాళ్ళ బాధ్యత నిర్వర్తించలేరు. అందుకే ఈ వ్యవసాయానికి సంబంధించిన అన్ని శాఖలు వీటిని ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళ బాధ్యతను నిర్వర్తించేలా చేయడానికి ఈ కమిషను సలహాలు చాలా ఉపయోగపడతాయి. ఉదాహరణకి చెరుకు కమిషన్ పెట్టిండ్రు. చెరుకు వ్యవసాయ పంట, అది వ్యవసాయ సంధానానికి అనుసంధానంగా లేదు. రైతుకి ఆ కుటుంబానికి ఆరుగాలం కష్టపడ్డ తర్వాత అతనికి ఏమన్నా మిగిలిందా లేదా, వాళ్ళ పిల్లల్ని ఉన్నతమైన చదువులు చెప్పించడానికి అంత ఆదాయం వస్తుందా లేదా. రైతు ఎప్పుడు కూడా దానం చేసేవాడు, కానీ చేయి జాపే పరిస్థితి వచ్చింది. ఇది మంచిది కాదు దేశానికి. చాలామంది వ్యవసాయ శాస్త్రవేత్తలు, స్వామినాథన్ గారు ఎంతో దానిపైన వారు ఇచ్చిన కమిషన్ రిపోర్ట్ చూస్తే 7-8 వాల్యూమ్స్లో ఉన్నాయి. అనేకమైన సూచనలు చేసిన వారు. ఆ సూచనలు ఇప్పుడు అవన్నీ కూడా బయటకు తీసుకొని మనం అమలు చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇంకొక మాట వాల్యూ చాలా విలువైన మాట ఏంటంటే, మీరు మేమందరం కూడా వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చినాం. సమిష్టి కుటుంబాలు ఉన్నప్పుడు వ్యవసాయం బాగా జరిగింది. ఎప్పుడైతే సమిష్టి కుటుంబాలు పెళ్ళి అవగానే అన్నదమ్ములు విడిపోవడం, ఇంకోటి కావడం, దీనివల్ల ఏమైంది, ఇబ్బందులు వచ్చినాయి. సమిష్టి కుటుంబంలో ఉన్నప్పుడు ఒకరు ఒక పని చూసుకునేవాళ్ళు, ఇంకొకరు ఒక పని చూసుకునేవాళ్ళు, ఆ విధంగా ఉండేది. ఇవన్నీ కూడా మనము సహకార పద్ధతిలో పోవడానికి కానీ, లేకపోతే ఇప్పుడు సమిష్టి కుటుంబాలు లేవు కాబట్టి వాళ్ళ ఇబ్బందులు ఏమున్నాయని. ఇంకొకటి ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే, కేవలం వ్యవసాయ పంటలు, ఆహార పంటలు కానీ ఇంకో పంటలు పండించినంత మాత్రాన రైతుకి పూర్తిగా ఆయన కుటుంబాన్ని సాదుకునే పరిస్థితులు లేరు. దానికి అనుబంధ వ్యవస్థలన్నీ కూడా కోళ్ల పెంపకం కానీ, గొర్రెలు, ఆవులు, బర్రెలు కొద్ది కొద్దిగా వాళ్ళు దీనికి తోడుగా ఎట్లా గడ్డి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఇవన్నిటిపైన ఎప్పుడైనా అకాలం వచ్చి పంట నష్టపోయి ప్రకృతి వికటించినప్పుడు నష్టపోయినప్పుడు ఈ అనుబంధ దీంట్లో ఆదాయం వచ్చినప్పుడు రైతు ఇబ్బంది లేకుండా ఉంటాడు. వీటికి ప్రోత్సాహం ఎట్లా ఇవ్వాలి, ఈ అనుబంధాలకు ఇచ్చే మన ప్రభుత్వం ఇచ్చే సహకారం ఏంటి, వాటికి ఉచిత విద్యుత్ కానీ, లేకపోతే సబ్సిడీ పైన దాన కానీ, ఇంకొకటి కానీ, ఇవన్నీ కూడా అనేకమైన విషయాలు బాధ్యత. అందుకే కమిషన్ పైన చాలా బాధ్యత ఉంది.
సహకార వ్యవసాయం అన్నారు. అంటే చిన్న చిన్న కమతాలు ఉన్న వాళ్ళంతా కలిసికట్టుగా సహకార వ్యవసాయం కింద తీసుకొచ్చి వాళ్ళందరికీ ఒకే పంట, ఒక్కొక్క విలేజ్లో కానీ ఒక మండలం కానీ ఒక యూనిట్గా తీసుకొని అట్లా పంటలు సాగు చేయడం వల్ల లాభసాటిగా మారే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ఆ దిశలో ప్రభుత్వం ఆలోచన ఏమైనా చేస్తుందా?
ఒక్కొక్క ప్రాంతము ఒక్కొక్క నేల ప్రకారంగా, అక్కడ భూముల సారవంతం ప్రకారంగా ఒక్కొక్క పంటలు ఉంటాయి. దాంట్లో దానికి అనుకూలమైన పంటలు వేయటం లేదు ఇప్పుడు. అవి వదిలిపెట్టేసి ఒక మూస పద్ధతిలో వ్యవసాయం జరుగుతుంది. దానివల్ల అంటే దీనికి కారణం ఏమిటి? వాళ్లకు కావలసిన ఎక్విప్మెంట్స్ కానీ పనులు కానీ, ఉదాహరణకి ఈ ఉపాధి హామీ పథకం వచ్చింది. మేము చాలా దాని విషయంలో విశ్లేషణ చేసుకున్న తర్వాత దీన్ని ఆ విధంగా కాకుండా వ్యవసాయానికి అనుసంధానం చేయాలన్నాం. గ్రామాలలో ఉండే ప్రజానీకానికి వాళ్ళకి సమృద్ధిగా పని దొరకాలి అని అంటే వ్యవసాయానికి అనుసంధానం చేయాలి. వాళ్ళకు కూడా వచ్చే కూలీ కానీ వాళ్ళకు వచ్చే ఆదాయం కానీ సరిపోను ఉండాలి. ఇటు ప్రభుత్వం ఇచ్చేది ఉండాలి, ఇటు రైతు ఇచ్చేది ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా మెకనైజేషను ఎంత మనం ప్రోత్సహిస్తున్నామో గ్రామాలలో ఉండే ప్రజానీకానికి ఏదో ఒక పని దొరకడానికి కేవలం ఉపాధి హామీ పథకం ద్వారానే అక్కడ వాళ్ళకు సంతోషం కూడా చాలా తక్కువ. సో ఇందులో కూడా అనేకమైన మార్పులు చేయాల్సిన అవసరం ఉంది.